ఏలూరు తూర్పు వీధి గంగానమ్మ జాతర సందర్భంగా అమ్మవారికి సారి తీసుకెళ్తున్నారు. ఈరోజు వీళ్ళు తీసుకెళ్తున్నారు. నిన్న కూడా చాలామంది సారి అయితే పెట్టారు అమ్మవారికి. రేపైతే మేము ఇంకా మా దగ్గర ఉన్న ఇంటి పక్కన ఉన్న వాళ్ళందరం కలిసి తీసుకెళ్తున్నాము. ఇలా రోజు అమ్మవారికి ఎవరో ఒకరు సారి పెడుతూనే ఉంటారు. అమ్మవారి జాతర అయ్యే వరకు ఇలా సారెలు పెడుతూనే ఉంటారు అమ్మకి. అలాగే చవితి నైవేద్యం కూడా పెడుతూ ఉంటారు. రకాల పిండి వంటలు అనేవి చేసుకుని అమ్మకైతే తీసుకెళ్తారు. చలివిడి, వడపప్పు ఇవన్నీ కామన్‌గా తీసుకెళ్ళేవి. అలాగే అరిసెలు ఇంకా చాలా రకాల చాలా variety of sweets and fruits and flowers కూడా తీసుకెళ్తున్నారు. అయితే గంగానమ్మ జాతర ఎప్పుడు మనకి 12 ఇయర్స్‌కి ఒక్కసారే చేస్తారు ఏలూరులో. బట్ ఈ ఇయర్ ఏంటంటే 7 ఇయర్స్‌కే చేస్తున్నారు. ఎందుకంటే ఇది కూడా అమ్మవారే అడిగారండి. అమ్మవారు మాకు 7 ఇయర్స్‌కి చేయమని అడిగారంట. అందుకని 7 ఇయర్స్‌కి ఒకసారి చేస్తున్నారు. నిజంగా చాలా చేస్తారు. ఇక్కడే తూర్పు వీధే మనకి మెయిన్ అండి. చాలా చేస్తారు ఇక్కడ. మీరు ఏది కోరుకున్నా అమ్మ తీరుస్తుంది అంటారు. చూసారు కదా! అందరూ చక్కగా రెడీ అయ్యి అమ్మకి సారీనైతే తీసుకెళ్తున్నారు. రేపు నేను తీసుకెళ్ళబోయే సారీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడాలనుకుంటే ఇప్పుడే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.